అల్లం ప్లస్ పుదీనా కలిపిన వేడి చాయ్ ఒక్క సిప్పు తాగితే అబ్బా అద్భుతం! మీ శరీరంలో చాలా మార్పులు మొదలవుతాయి. అల్లం ఒక యాంటీసెప్టిక్, పుదీనా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసే ఒక మంచి మెడిసిన్. అంటే అల్లం ప్లస్ పుదీనా మన ఉన్న కోల్డ్, కఫ్, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ వెంటనే దూరం చేస్తుంది. ఇంకా అల్లం మెటబాలిజం ని పెంచుతూ, పుదీనా క్రేవింగ్స్ని తగ్గిస్తూ వెయిట్ లాస్కి కూడా ఇది ఒక మంచి సూపర్ ఎనర్జీ డ్రింక్. టాక్స్ని బయట పంపిస్తూ బాడీని క్లీన్ చేస్తుంది. ఆ వేడి చాయ్ సిప్ వల్ల మనకున్న స్ట్రెస్ని కూడా తగ్గించి మైండ్ కామ్, పీస్, కంట్రోల్గా పెడుతుంది. ఎసిడిటీ, బ్లోటింగ్, జీర్ణ సమస్యలు ఏమున్నా ఇది వెంటనే తగ్గిస్తుంది. ఇంకెందుకు, ఒక్క పుదీనా ప్లస్ అల్లం చాయ్ ఒక్క సిప్. ఇంకెందుకు ఆలస్యం, రోజు పుదీనా ప్లస్ అల్లం చాయ్ తాగడం స్టార్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్త్ టిప్స్ కోసం వెంటనే మా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు సెలవు.